Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అనంతపురం, కలికిరి చూసుకుంటే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక అనంతపురంలో చూసుకుంటే ఈ రోజు అయితే స్టాక్ అయితే తగ్గడం వల్ల అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ 20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ఇక ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు అన్ని 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹150 to ₹230 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. ₹230 to ₹280 top rates in Anantapur. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈ పొడికాయలు, మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీ అన్ని మినహాయిస్తే మీడియాలు, సెకండ్ క్వాలిటీ క్వాలిటీలు అన్ని 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే కలికిరిలో 15 కిలో అయితే పడడం జరిగింది. సూపర్ టాప్ 250 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.